Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం క్యాప్సికం బొండా చేసుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి శనగపిండిని కూడా యాడ్ చేసుకొని, అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని, ఇప్పుడు కొంచెం మనము వామును కూడా వేసుకుందాం. వాము వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కొంచెం సాల్ట్, సోడా పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా బోండా పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని చూడండి, క్యాప్సికమ్ని ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బొండాలాగా వేసుకోవడమే. చూడండి, అంతే, చాలా ఈజీ కదా. చూడండి, అలా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకుంటూ ఉండాలి. అంతే, మన బోండా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులోకి స్టఫ్కి వచ్చేసి సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర తురుము వేసేసుకొనేసి ఇట్లా మధ్యలో కట్ చేసి పెట్టుకోవడమే. అంతే, చాలా సింపుల్గా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి.